వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిన నెయ్యి.
వేడి వేడన్నల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా.
నాకు ఇష్టమైన పనుల్లో ఈ వెన్న చేయటం ఒకటండి. క్లైమేట్ చల్లగా ఉన్నది కదా, పెరుగు తోడుకోదునని చెప్పి ఒక ఎండుమిరపకాయ ముక్క కూడా వేశాను. అంటే త్వరగా పెరుగు తోడుకోవాలి అంటే ఒక ఎండుమిరపకాయ ముక్క వేసినా బాగా తోడుకుంటుంది అని అంటారు కదా, అందుకనే హాట్ బాక్స్లో తోడు పెట్టాను. ఈవేళ వెన్న చేస్తున్నాను. నాకు ఏమి తోచలేదనుకోండి, టక్కుమని వెన్న చేసే పని పెట్టుకుంటాను. నాకు ఇష్టమైన పనుల్లో ఇది ఒకటి అన్నమాట అండి. అంటే కుకింగ్లో కొన్ని మనకి ఇష్టమైన పనులు ఉంటాయి కదా, అందులో నాకు నెయ్యి కాయటం అనేది చాలా ఇష్టమైన పని. నాకు పెరుగు మీద మీగడ తీస్తాను అనమాట అండి వెన్న చేయటం కోసం. ఈ బాక్స్ కూడా నిండిపోయింది ఎలానో, చేత్తో వేస్తున్నాను, గరిటతో వేస్తే సరిపోయేది. సరే చెయ్యి ఎలానో అయ్యిందిగా అని చేత్తోనే వేస్తాను. ఇదంతా ప్రతిరోజు పెరుగు మించి తీసిన మీగడ అన్నమాట అండి. ప్రతిరోజు పెరుగు తోడు పెట్టుకుంటాం. మా వారికి పెరుగుతో కొంచెం పుల్లగా ఉన్నా తినరు పెరుగు, అలానే కొంచెం ఎక్కువ తోడుకున్నా తినరు, కమ్మగా ఉండాలి అంటారు. కంపల్సరీ పెరుగు తోడు పెట్టుకుంటాం అన్నమాట అండి. తోడు పెట్టినప్పుడు ఈ మీగడ కూడా తీస్తాం. ఇదిగోండి వెన్న. ఇలాగ వచ్చేస్తుంది అన్నమాట. శీతాకాలం కొంచెం వాటర్ కూడా ఎక్కువ పడుతుందండి, కొద్దిగా ఎక్కువ తిప్పు తిప్పాల్సి వస్తుంది. ఒక 3 గరిట్లే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి అన్నమాట తిప్పేటప్పుడు, లేకపోతే తిరగదు మిక్సీ కదండి.
ఈ వెన్న చేసేటప్పుడు ఇలా ఇలా ఈ మెత్తని వెన్న నానటం మాత్రం నాకు చాలా చాలా ఇష్టమైందండి. అంటే ఇలా అనేటప్పుడు కృష్ణయ్యకి పెడుతున్నాను అన్నట్టుగా అనిపిస్తుంది మనసుకి. ఇలా ఈ వెన్న ముద్దలు చేసేటప్పుడు చిన్ని కృష్ణయ్యకి పెడుతున్నట్టుగా అనుకుంటాను అనమాట అండి. ఈ వెన్న ముద్దలే కదా కృష్ణయ్యకి అత్యంత ఇష్టమైంది ఏంటి అని అంటే వెన్న. ఆటోమేటిక్గా ఈ వెన్న చేసేటప్పుడంతా ఆ చిన్ని కృష్ణయ్యే గుర్తుకొస్తాడండి. అందునే మన పెరట్లో చిన్ని బాలకృష్ణుడు ఉన్నాడు చూడండి, చేత వెన్న ముద్ద పట్టుకుని ఉన్న కృష్ణుడు పారిజాతం చెట్టు కింద. ఆ కృష్ణయ్య ముఖం మాత్రం భలే అందంగా ఉంటుందండి. ఎంత ముద్దుగా ఉంటుందో. అంటే ఒక 3 ఏళ్ల వయసున్న బాలకృష్ణుడు అనమాట. మళ్ళీ మన పెరట్లో ఉన్న తాండవ కృష్ణుడేమో 12 ఏళ్ల వయసున్న కృష్ణుడు. అందుకనే కొంచెం 12 ఏళ్ల బాలుడి ఫేస్ లానే ఉంటుంది తాండవ కృష్ణుడి ఫేస్. ఈ చేత వెన్న ముద్ద పట్టుకున్న కృష్ణుడు మాత్రం ఎంత ముద్దుగా ఉంటాడో. కృష్ణయ్య నీకు వెన్న ముద్ద పెడతానుండు. చిన్ని కృష్ణయ్య కోసం 2 ముద్దలు చేసి ఉంచుతాను. ముందు కృష్ణయ్యకి పెట్టి తర్వాతే మనం వాడుకోవటం అన్నమాట అండి. ఇది వెన్న చేసినప్పుడల్లా కంపల్సరీ కృష్ణయ్యకి సమర్పించే ఆ వెన్నని మళ్ళీ తర్వాత నెయ్యి కాస్తాను అనుకోండి. ఫస్ట్ అయితే కృష్ణయ్యకి పెట్టాల్సిందే. ఇలా ఇలా వెన్నని ఎక్కువసేపు అంటారు, ఎందుకో తెలుసా అండి? ఏం కాదు, లోన ఉండే వాటర్ వచ్చేసేస్తుందని అంతే. ఈ మజ్జిగ అంతా కూడా తీసి పులియ పెట్టి మొక్కలకి వేయటానికి అనమాట అండి. మజ్జిగ దాస్తున్నాం. ఇదిగోండి కృష్ణయ్యకి, ఇక్కడ కృష్ణయ్యకి ఒక గిన్నె సమర్పించి వెన్న ఇంకోటి బయట ఉన్న కృష్ణయ్యకి పెడతాను. బయట క్లైమేట్ చూసారా ఎంత మబ్బుగా ఎలా ఉన్నదో అండి. కృష్ణయ్య, కృష్ణయ్య తండ్రి, నీకు వెన్న ముద్ద తెచ్చాను నాన్న. ఇదిగో చూడండి, చేతిలో ఆల్రెడీ వెన్న ముద్ద పట్టుకుని ఉన్నాడు. ఇదిగో కన్నయ్య, నీకోసం వెన్న తెచ్చాను, తిను.
కన్నయ్యకి అలా వెన్న కొంచెం నోటికి పెట్టడం నాకు అలవాటు అనమాట అండి. ఈ కన్నయ్యకి కూడా కొంచెం పెడదాం. తిన్నాయినా. పారిజాతం పువ్వులు చూసారండి ఎన్ని రాలి ఉన్నాయో. ఇవన్నీ పారిజాతం పువ్వులే. ఈ కన్నయ్య మీదకే రాలుతూ ఉంటాయండి. అంటే ఈ కృష్ణయ్య కొంచెం దూరంగా ఉన్నాడు కదా, ఈ కృష్ణయ్య మీద పడవు. పారిజాతం చెట్టు కింద ఉన్న ఈ ముద్దులోకి చిన్ని కన్నయ్య మీదే పడతాయి. ఎన్ని పువ్వులో చూడండి. ఇదిగోండి వెన్న అంతా కూడా పొయ్యి మీద పెట్టేశాను, నెయ్యి అయిపోతుంది. చిన్న తమలపాకు కూడా నెయ్యి కాసేటప్పుడు వేస్తే బాగుంటుంది అంటారండి. మన పెరట్లో తమలపాకు చెట్టు ఉన్నది. చెట్టు అనకూడదులేండి, తీగ, తమలపాకు తీగ. తమలపాకు కోసి వేద్దాం. ఏమండి, ఈ తమలపాకు తొడిమ ఆయుర్వేదంగా చాలా బాగా పనిచేస్తుంది. ఎవరికన్నా పులిపిరిలు అంటారు కదా, పులిపిరికాయలు గనక వస్తే ఈ తమలపాకు తొడిమని తుంపి, సున్నం ఉంటుంది కదా, పూర్వం మనం ఇళ్ళకి వేసుకునే వాళ్ళం సున్నం, నోట్లో వేసుకుంటే పొక్కుద్ది, తమలపాకుల్లో వేసుకుంటాం. ఆ సున్నంలో ఈ కాడని ముంచి, తమలపాకు కాడని పులిపిర్ల మీద రుద్దితే రాలిపోతాయండి, వెంటనే రాలిపోతాయి. ఈ చిట్కా తెలుసా అండి మీకు? ప్రస్తుతానికైతే ఒక తమలపాకు కోసుకున్నాను. ఏమంటే మునగ చెట్టు తీసేసిన తర్వాత చాలా ఖాళీగా కనిపిస్తోంది ఇటు వెంప అంతా గార్డెన్. లేకపోతే అసలు మొన్నటి వరకు ఇక్కడ ఏం కనిపించేది కాదండి. ఇప్పుడు బాగానే కనిపిస్తోంది గార్డెన్ అంతా కూడా. ఇదిగోండి తమలపాకుని, కానీ ఇప్పుడే వేయకూడదు, కొంచెం ఆయిల్ లాగా అవుతుంది చూడండి, అప్పుడు వెయ్యాలి. ఇప్పుడు జస్ట్ ఇంకా వెన్నలాగానే ఉన్నది కదా, తెల్లగా ఉంది కదా, ఆయిల్ లాగా అయినప్పుడు వెయ్యాలన్నమాట. తమలపాకు కానీ ఏమేసినా మెంతులు వేస్తారు, నిలవ ఉండటానికి బెల్లం ముక్క వేస్తారు.
నేనైతే ఇప్పుడు తమలపాకు వేస్తున్నా. ఇదిగోండి, కొంచెం ఆయిల్ లాగా అయ్యింది చూసారా. ఇక ఇప్పుడు వెయ్యొచ్చు. నెయ్యి కాసేటప్పుడు చిమ్నీ ఆన్ చెయ్యనండి, ఎందుకంటే ఈ స్మెల్ అంతా కూడా ఇల్లంతా పడుతుంది. చక్కగా నెయ్యి వాసన ఇల్లంతా భలే వస్తుందండి, గుమ్మని వస్తుంది అనమాట. అందుకనే నెయ్యి కాసేటప్పుడు చిమ్నీ గట్రా ఏమీ వెయ్యము. ఇదిగోండి, నెయ్యి ఆల్మోస్ట్ అయిపోయినట్లే. మేము మాత్రం ఇంకా డార్క్ కలర్ వచ్చేంత వరకు ఉంచుతాం అనమాట అండి. అప్పుడైతేనే పూసలు కట్టినట్టు వస్తుందన్నమాట. కొంచెం ఎక్కువ కాపే కాస్తాము నెయ్యి. చాలామంది కొంచెం ఈ టైప్లో ఉండంగానే కట్టేస్తూ ఉంటారు కదా, మా సంధ్య కూడా అంతే అండి. ఇట్లా ఇలా ఈ మాత్రం రంగు రాగానే కట్టేస్తుంది. మేము మాత్రం ఇంకా కొంచెం డార్క్గా అయ్యేంత వరకు ఉంచుతాము. అలానే మనం కట్టేసిన తర్వాత కూడా కొంచెం సేపు అది ఇంకా కాగుద్ది అనమాట అండి. అందుకనే మాడకుండా చూసుకోవాలి. తీసి పక్కన పెట్టేయాలి, పొయ్యి మీద ఉంచకూడదు. అలానే ఒక్క 10 సెకండ్ల ముందు కట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ రంగు సరిపోదు మాకు, ఇంకా డార్క్ కలర్ రావాలి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చింది కదా, కట్టేస్తున్నాను. కట్టేసినా ఇంకా మరుగుతోంది చూసారా. అందుకనే ఒక 10 సెకండ్ల ముందే కట్టేసుకోవాలి అని చెప్పాను, అందుకనమాట అండి. ఇంకా కొంచెం ఉడుకుతూనే ఉంటుంది. ఇదిగోండి, ఇది నిండిపోయింది. మిగతాది ఇంకో దానిలోకి తీస్తాను. కలర్ చూసారా, ఇంత డార్క్ కలర్ అనమాట అండి. ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచితే అప్పుడు మనకు పూసలు పూసలుగా నెయ్యి వస్తుంది. ఇది గడ్డ కట్టిన తర్వాత, అంటే కొంచెం దగ్గరకు అయిన తర్వాత పూసలు పూసలుగా ఉంటుంది అనమాట అండి. ఇదిగోండి నెయ్యి చూసారా, పూసలు కట్టి ఉంటుందని చెప్పానుగా. ఇదిగోండి, తెలుస్తుందా? ఇంత పూస కట్టి ఉండాలంటే సింపుల్ టెక్నిక్ అన్నమాట అండి. నెయ్యి కాచేటప్పుడు ఆ టెక్నిక్ని ఉపయోగిస్తే చాలు. ఇలా చక్కటి గుమగుమలాడే పూసలు కట్టిన నెయ్యి మనకి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట అండి. చాలామంది కరగబెట్టిన నెయ్యి వేసుకోవటానికి ఇష్టపడతారు కదండి.
నా శ్రీమతి జయశ్రీకి
నాకు మాత్రం ఇలా పూసలు పూసలుగా ఉన్న నెయ్యి,
నా శ్రీమతి సుజాతకి డాక్టర్ ఆరోగ్య మా అమ్మ శివకుమారికి నాపై శ్వేత కోరుతున్నారు.
గట్టిగా ఉన్న నెయ్యి వేసుకోవటం ఇష్టం అన్నమాట అండి.
మా కుమారుడు జయశ్రీకి
నెయ్యిలో ఈదే వ్యక్తులం ఇద్దరమండి మా ఇంట్లో, మా మరిది గారు నేను.
మనవలు ఈ ఫోటోలను మా రక్ష భీమవరం శ్రీ వెంకటేశ్వర మూషిక వాహన స్వామి కటాక్ష కోనేటి రాయని
ఇదిగోండి ఎంత పూస పూసగా ఉన్నదో చూడండి నెయ్యి. ఫుల్గా ఇడ్లీ పొడి జల్లుకుని తింటే సూపర్గా ఉంటుందండి.
లక్ష్మి రాస్తున్నారు.
చట్నీ చేయలేదని అనుకోకండి, చట్నీ కూడా కంపల్సరీ.
మా తల్లిదండ్రులు కుమారుడు జోషు, మా తల్లిదండ్రులు దీపిక శ్రీనివాసరావు దంపతులకు పిల్లలు పుట్టినరోజు కోరుతున్నారు.
కొబ్బరి వేరుశనగ గుళ్ళు చట్నీ
మా లావణ్యబాయి
కాంబినేషన్ ఏదైనా సరే నెయ్యి ఉంటే ఆ టేస్టే వేరండి.
మా అమ్మ సోదరు.